సరే సిగరెట్ ఎందుకు తాగాలి అని అనిపిస్తుందని ఒక మనం దాని గురించి మేము ఒకసారి ఆలోచిస్తూ కొంతమందిని అడగడం కూడా జరిగింది పర్సనల్గా. అడిగినప్పుడు ఒక్కొక్కరు నిజంగా వాళ్ళు షేర్ చేసిన విషయాలు చూస్తే చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ చాలామంది ఒక్కొక్క ఆన్సర్ని ఇవ్వడం జరిగింది. అది ఒకరు ఏం చెప్తున్నారంటే ఆ సిగరెట్ తాగడం వల్ల మైండ్ రిలీఫ్ వస్తుందని, ఒకరేమో అమ్మాయిల ముందు ఫోజు కొట్టడం కోసం సిగరెట్ తాగుతున్నామని, ఇంకొకరేమో సిగరెట్ అంటే ఒక స్టైల్ అని, ఒకరేమో నాకు హెడేక్ తగ్గడం కోసం నేను సిగరెట్ తాగుతున్నానని, ఇంకొకరేమో మా మా నేను నమ్మి నేను అభిమానించే హీరో సిగరెట్ తాగుతున్నాడు కాబట్టి నేను సిగరెట్ తాగుతున్నానని, ఇంకొకరేమో నేను సిగరెట్ తాగితే నేను కూడా ఒక హీరోలాగా ఒక మంచి స్టైల్గా కనపడతాను అని ఒకరు చెప్పడం, ఇంకొకరేమో మా ఫ్రెండ్స్తో కంపెనీ ఇవ్వడం కోసం నేను సిగరెట్ తాగుతున్నానని, దీనికి ఒక పేరు కూడా పెట్టారు వాళ్ళు, సిగరెట్ దోస్తి అంట ఆ టీంని. ఇలా ఒక్కొక్కరు చాలా ఆన్సర్స్ చెప్తా. తర్వాత సిగరెట్ తాగినప్పుడు వచ్చే ఫీల్ ఎలా ఉంటుంది అనే విషయం గురించి అడుగుతున్నప్పుడు కొందరు షేర్ చేసిన విషయాలు ఏంటంటే, సిగరెట్ తాగుతున్నప్పుడు అదొక మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా, అది తెలియని ఒక అనుభూతి, ఒక మత్తు, ఆ బాధలన్నీ మర్చిపోతామన్నట్టు, ఆ యొక్క సమయంలో ఏ టెన్షన్స్ లేకుండా మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుంది అని కొంతమంది చెప్తూ వచ్చారు. అది మీకు తాత్కాలికంగా అది ఎంతసేపు ఉంటుందంటే ఆ యొక్క ఫీల్ అనేది వచ్చినప్పుడు ఒక 2 minutes to 5 minutes వరకు మాత్రమే అది చాలా మంచి అనుభూతిగా ఉంటుందని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం అనేది చూడగలుగుతూ వచ్చాం. అయితే ఇంకో విషయాన్ని చూసినప్పుడు సిగరెట్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అని మనం ఇప్పుడు చూద్దాం. సిగరెట్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మొదటిగా ఎయిర్ పొల్యూషన్ వస్తుంది. దానివల్ల సిగరెట్ తాగే ఒక్క పర్సన్ వల్ల పక్కనున్న పర్సన్స్కి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటున్నాయి. అదేవిధంగా పక్కన వారి హెల్త్ కూడా పాడు చేసే వాళ్ళుగా ఉంటున్నారు. వీళ్ళు తాగడమే కాకుండా పక్కన వారి హెల్త్ పాడు చేసేవారుగా ఉంటా ఉన్నారు. అదేవిధంగా కొన్ని కండిషన్స్లో సిగరెట్ తాగడం వల్ల నియర్ బై ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే ఆ కడుపులో పెరుగుతున్న బేబీ ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది సిగరెట్ తాగే వారి వల్ల. ఇవి సిగరెట్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్గా మనం పరిగణిస్తూ ఉన్నాం. అదే సిగరెట్ తాగడం వల్ల ఎంత భయంకరమైన ప్రమాదం.